ఎవరు కావాలి?
రీటా గారు ఉన్నారా?
లేరు.
కోనా నువ్వా? ఉండొస్తున్నాను. Come in,
Oh, what a beautiful house.
కూర్చో.
Thank you. మీ అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారా?
ఏమిటి ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని అడుగుతున్నావా? వాళ్ళు నీ కాలేజీలో చదివేటప్పుడు పోయారు కదా. డబ్బున్న ఒక పెద్ద మనిషి ఇప్పుడు నన్ను దత్తత తీసుకున్నాడు. పద బెడ్రూమ్లోకి వెళ్దాం.
అదే నేను అడుగుదామని.
ఏది?
అదే ఆలే ఇంత బాగుంది, బెడ్రూమ్ ఇంకెంత బాగుంటుందో అని.
Come, have a drink.
ఇప్పుడు
A, are you feeling comfortable?
ఇప్పుడు కంఫర్టబులే.
You know something, కాలేజీలో నిన్ను నేను నిజంగా ప్రేమించాను. అప్పుడు నువ్వు కొంచెం ధైర్యం చేసుంటే మనిద్దరం కలిసి పారిపోయి హాయిగా.
మిస్టర్ వెంకటేష్, నీ సొంత పనిని పూర్తి చేసుకుని గంటలోగా తిరిగి రావాలి. తుతో.
అలా అనొద్దు, నాకు ఏడుపు వస్తుంది, నేను భరించలేను, నా గుండె పగిలిపోతుంది. రీటా,
వద్దులు,
సారీ రీటా.
కట్టుకో.
రీటా, రీటా,
ఎవరు అలా అరుస్తున్నారు?
నా మొగుడు. ఏం భయపడకో, తాళి కట్టలేదు,
నాకు ముందు చెప్పలేదే.
అమ్ముడు పోలేదు, తాకట్టు పెట్టానంతే.
ఎవడ్రా నా పెళ్ళంతో బెడ్రూమ్ లో?
నువ్విక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను.
రారా బయటికి.
ఏ టైంలో నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
ఏ టైంలో రావాలో నువ్వు నాకు చెప్తావా? నిన్ను ఎవడా?
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
ఇంకెక్కడికి వస్తుందిరా అబ్బాయి, నీతో కాపురం చేయడానికే.
నువ్వు కూడా వచ్చావా?
మరి అమ్మాయిని ఎవరు తీసుకొస్తారు?
అరవదు, చెప్పా పెట్టకుండా ఇలా ఆఫీస్కి తీసుకొచ్చేస్తే ఎలా? పద్మని ఇక్కడ ఎవరూ చూడలేదు కదా.
అదేంట్రా అబ్బాయి, నేనేదో ముండం తీసుకొచ్చినట్టు అలా కంగారు పడిపోతున్నావేంటి? నేను తీసుకొచ్చింది నీ పెళ్ళానా?
ఇల్లు దొరకలేదని రాశారు కదా.
ఆర్ని, ఇంత పెద్ద మహానగరంలో ఇల్లు దొరకలేదంటే మా ఊళ్ళో వాళ్ళందరూ గొడ్లు ఇప్పుకుని ఇలా డాన్స్ చేస్తున్నారు. ప్లాట్ఫామ్ మీద పెట్టుకుంటావో లేకపోతే హోటల్లో పెట్టుకుంటావో నాకు అనవసరం.
నా ప్రాబ్లం అర్థం చేసుకోవే.
అర్థమైపోయింది. అంటే బట్లీ ప్రాబ్లమేనా?
ఏమిటో ఆ ప్రాబ్లం?
నిజంగానా?
నీ మీదట్టు. ఆ పద్మం తీసుకెళ్ళిపోతావా?
శభాష్ రా సంటే. పద్మ, నీ జీవితం నాశనం అయిపోయిందే. మీ ఆయన సిన్నీలు సెటప్ పెట్టుకున్నాడంట. నువ్వు కూడా కృష్ణవేణిలాగే ఆత్మహత్య చేసుకోవాల్సిందే.
బట్లు ఏంటి ఇదా? వద్దు వద్దు వద్దు, పద్దు పద్దు, ఏడు పొద్దు పద్దు, అలాంటిదేం లేదు పద్దు. చట్టబాయ్, నువ్వు అర్జెంటుగా ఊరికెళ్ళు. నా పెళ్ళం సంగతి నేను చూసుకుంటాను.
వస్తాను రా అబ్బాయి. మొత్తానికి భయపెట్టి వీళ్ళిద్దరిని సెటప్ చేసాను.
నువ్వు ఇక్కడే ఉండు, లోపల చెప్పేసి వస్తాను, ఎవరితోనూ మాట్లాడకు.
ఏయ్ ఇదిగో నీకోసం ఊరు నుంచి తీపి పిల్ల తెచ్చాను.
బాబు ఇప్పుడే వచ్చేస్తాను.
అలాగే సార్.
ఇదేమన్నా ఎడ్ల బండి అనుకున్నావా? రా పద్దు రా.
హాయ్, ఇదేనా మన ఇల్లు?
కాదు, స్టాఫ్ క్వార్టర్స్.
అంటే
మనిల్లే.
అబ్బో, బయట వర్షం వచ్చినా కూడా పర్వాలేదు, హాయిగా తొక్కుడు బిళ్ళాట ఇక్కడే ఆడుకోవచ్చు.
ఏమిటి మన ఇద్దరం ఉన్నా? మా వాళ్ళకి తెలిస్తే మనల్ని తొక్కుడు బిళ్ళ చేసేస్తారు. పిచ్చి పిచ్చిగా వాక్క తలుపులు వేసుకుని లోపలే ఉండు. నేను ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వస్తాను. ఇదిగో ఫ్లాస్క్ లో కాఫీ ఉంది, తాగి.
నేను కాఫీ తాగను, బోర్నవిటాయే కావాలి.
మీ పల్లెటూళ్ళలో బోర్నవిటా కూడా తాగుతారా? ఈ చాక్లెట్ నోట్లో వేసుకుని కాఫీ తాగి పొట్టలోకి వెళ్ళి బోర్నవిటా అయిపోతుంది. అర్థమైందా?
పిసినారు పిసినారు.
డొనేషన్ ఎంత కావాలన్నా ఇస్తాను సార్. ఆ లేడీస్ హాస్టల్లో ఒక్క రూమ్ ఇప్పించండి సార్.
ఎవరికైనా లేడీస్ హాస్టల్లో తుతు రూమ్ కావాలంటున్నావు?
అది నా కజిన్ సిస్టర్ సార్, ఇప్పుడే ఊరి నుంచి వచ్చింది. దానికి లేడీస్ హాస్టల్లో రూమ్ ట్రై చేస్తున్నాను సార్.
సిస్టర్ అంటే తుతు నీతో పాటే ఉంటుందిగా.
అలాగా, thank you sir.
అవును, మధ్యాహ్నం వచ్చింది మీ సిస్టర్ అని నాకు చెప్పలేదే తుతు.
అలా కూడా అవ్వచ్చని నాకు ఇప్పుడే తెలిసింది సార్.
ఓ ఓకే ఓకే. తుతు తుతు.
Thank you. ఎప్పుడొచ్చారా?
ఇక్కడ ఎందుకున్నారు అని అడగలేరా?
మిస్టర్లు, మా మీద కోపం ఉంటే చీపమ్మంటే పోతాం, కానీ ఒక ఆడదాంతో కొట్టించడం ఏం బాగులేదురా.
కొట్టిందే?
నేనేమన్నాను? తలుపు తెరమ్మా అన్నాను. వేడి నీళ్ళు కొట్టింది.
ఎవరమ్మా నువ్వు అన్నాను. అలా మొహం మీద ఉమ్మేసింది వేడిగా.
సారీరా,
మేము రాము. అమ్మో పిచ్చిది కరుస్తుంది. మా బట్టలు మాకు పారేస్తే ఆ కొండ కింద మటంలో ఉంటాం.
I'm very sorry రా. రండి.
ఏయ్ వద్దు. ఓ సారీరా, సారీరా, రియలీ సారీరా. ఏయ్ ఏమిటి నువ్వు చేస్తున్నది? ఇట్రా నువ్వు వెళ్ళు, నాతో పాటు ఆఫీసులో పనిచేసేవాళ్ళు. ఏంటి పోకిరి వెధవలు అనుకున్నావా? సారీ చెప్ప.
సారీ.
మీరు కాదురా.
అసలు వీడెవర్రా?
పద్మావతి నా కజిన్.
నమస్కారం.
సిస్టరా?
ఆ కజిన్ సిస్టర్, కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది.
మీరెవరో తెలియక తొందరపడ్డాను, దయచేసి సారీ చెప్పండి.
మేమా?
మేమా?
ఇందుకే కృష్ణవేణి ఎప్పుడు తిట్టేది. అయ్యో రామ, నేనొకటి. కృష్ణవేణి ఎవరో మీకెలా తెలుసు? దుబాయ్లో లేడు నరసింహం, ఆయన పెళ్ళాం.
ఏ నరసింహం?
ఉగ్ర నరసింహం. నీకెందుకురా?
చిన్నప్పుడండి ఆ కృష్ణవేణి మగాళ్ళని చూసినప్పుడు అలా సిగ్గుపడి లంగాని పైకెత్తేసి ఇలా మొహాన్ని కప్పుకునేది.
మీతో పాటు ఆ కృష్ణవేణి రాలేదా అండి?
అయ్యో నేను మర్చిపోయాను, ఆకలిస్తుంది, భోంచేయాలి. వెళ్ళండి, వెళ్ళి రేపు సాయంత్రం రండి.
ఎక్కడికి?
వెళ్ళండి. వెళ్తారా? వెళ్ళి వెళ్ళిపోమంటారా?
పదు పదు పదు. ఏమిటిది? ఈ ఇల్లు వాళ్ళది, వాళ్ళని పొమ్మంటావేంటి? రే మీరు లోపలికి పోతారా? లోపలికి పోతానే. గొప్ప ముంచెట్టున్నదే.
ఇలా రా.
ఏమిటి?
నేను వచ్చేసాను కదా, ఇంక వీళ్ళెందుకు? నువ్వు పొమ్మని చెప్తావా, నన్ను చెప్పమంటావా?
లో, నీతో మాట్లాడాలి.
1 మినిట్ వచ్చేస్తాను. ఏయ్ నువ్వు ఇక్కడే ఉండు, ఊరు నుంచి క్యారెట్ తెచ్చుకున్నావు కదా, అది భోంచేస్తూ ఉండు.
నువ్వు లేకుండా నేనెలా తినేది? నువ్వు వచ్చి వడ్డిస్తావా?
అందుక వెళ్ళు, వస్తాను.
చూడు బ్రదర్, నీకే ఇబ్బంది లేకుండా కావాలంటే మేమిద్దరం 2 రోజులు ఏ క్యాంపుకో పెడతాం. వచ్చేసరికి ఈ పిచ్చిది మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు.
ఒరేయ్ అది నా కజిన్ రా.
కావచ్చు, దానికి భయపడి 24 గంటలు హెల్మెట్ వేసుకుని తిరగమంటావా?
ఒరేయ్ పాపం ఆ అమ్మాయి అనాథరా. అమ్మా నాన్న భార్య భర్త అని చెప్పుకోవడానికి నేను తప్ప ఎవరు లేరురా. ఏదో సహాయంగా ఉంటుందని ఇంటి పని వంట పని చేయడానికి నేనే పిలిపించాను రా.
చూస్తే అలా కనిపించడం లేదురా, ఎలిజబెత్ మహారాణికి చీరగట్టి తీసుకొచ్చినట్టుంది.
చదువు లేదు, సంస్కారం లేదు, ఏం చేస్తాం? ఉదాహరణకి నిన్నే తీసుకో, నువ్వు పెద్ద కంపెనీలో పెద్ద ఆఫీసర్గా పనిచేస్తున్నావు. బయటికి వెళ్ళి ఎవరికైనా చెప్తే నమ్ముతారా? ఇంకా ట్రైన్లో హాఫ్ టికెట్లోనే వెళ్తున్నావు. నువ్వు మొన్న సినిమా హాల్ బయట నిలబడితే బ్లాక్ లో టికెట్లు అమ్ముతున్నాడని పోలీసులు పట్టుకుపోయారు. నేనే కదా విడిపించింది.
ఇప్పుడు అవన్నీ ఎందుకో?
కడుపులో రైళ్లు పరిగెడుతున్నాయి.
ఎన్ని పెట్లున్నాయో లెక్క పెడుతూ ఉండు, ఇప్పుడే వచ్చేస్తా.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
తినండిరా, ఊరు నుంచి మన కోసం తనే వండి తీసుకొచ్చింది.
మీ కజిన్ చేతు వంట బ్రహ్మాండం.
అన్నదాత సుఖీ భవ.